Hi hello. ఈరోజు మనం మటన్ గ్రేవీ కర్రీ చాలా సింపుల్గా, మసాలా తక్కువగా వేసి tasty ఎలా తయారు చేయాలో చూద్దామా? ఫస్ట్ త్రీ ఆనియన్స్, నేను ఒక కేజీకి సరిపడా చెప్తున్నానండి. Three onions, three to four medium size అయితే త్రీ టు ఫోర్, అండ్ టమాటా ఒక ఫోర్, త్రీ are four పచ్చిమిర్చి వేసి ముందుగా కుక్కర్ పెట్టేసి, మటన్ కుక్కర్లో అయితే చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. కుక్కర్లో ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అది అది ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు వేసి బాగా ఫ్రై చేసి, టమాటో బాగా ఫ్రై అయితేనే మనకు కూర టేస్టీగా వస్తుందండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ కానీ టమాటో ఫ్రై అవ్వకుండా వేసేస్తే, బ్రౌనిష్గా రాకు రాకుండా కర్రీ వేసేస్తే అది టేస్ట్ ఉండదు, వైట్ కలర్లో ఉంటుంది, టేస్ట్ రాదు, వాటర్ వాటర్గా అనిపిస్తుంది. సో అది మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే మాత్రం కర్రీ గ్రేవీగా చాలా టేస్టీగా వస్తుంది. సో ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి కొంచెం ఫ్రై అయిన ఫ్రై అయిన తర్వాత ఉప్పు, సరిపడినంత ఉప్పు, కారము వేసి కొంచెం అది బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ten five to ten minutes fry అయిన తర్వాత కుక్కర్ వాటర్ పోసి, వాటర్ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసి కుక్కర్ విజిల్ పెట్టేస్తే విజిల్ పెట్టేసి ఒక టెన్ విజిల్స్ వచ్చే వరకు ఉంచి సిమ్లో పెట్టేసి విజిల్ తీ విజిల్ తీసి చూస్తే కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉడికి ఉంటుంది. అంటే మనం తీసుకునే మటన్ని బట్టి కూడా విజిల్స్ ఉంటుందండి. కొంచెం లేత లేత మటను, ముదురు మటన్ అంటారు కదా, సో అలా చూసి విజిల్స్ని మనం కౌంట్ చేసుకోవాలి. నార్మల్ లేతదైతే సెవెన్ టు ఎయిట్లోనే ఉడికిపోతుంది. కొంచెం ముదురుగా అనిపిస్తే మాత్రం టెన్ టు ట్వెల్వ్ వరకు వస్తుంది. నేను తీసుకుంది మాత్రం కొంచెం లెవెన్ టెన్ టు లెవెన్ అలా వచ్చాయి. అది బాగా ఉడికిన తర్వాత కొంచెం హ్యా హోమ్ మేడ్ గరం మసాలా, నేనైతే హోమ్ మేడే యూజ్ చేశానండి. ఇంట్లో మా మమ్మీ తయారు చేసి ఇచ్చింది నాకు. సో అది మాత్రమే యూజ్ చేశాను. గరం మసాలా వేసి ఆయిల్ పైకి తేలుతూ కనిపిస్తుంది మనకి. కర్రీ ఉడికినట్టు తెలియాలి అంటే ఆయిల్ పైకి వస్తుందన్నట్టు, అప్పుడు మనకి కర్రీ ఉడికిపోయింది అని అర్థమవుతుంది.
అది ఉడికిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తింటే ఉంటుందండి. మటన్ చాలామంది కొంతమంది తినరు. అలాంటి వాళ్ళు ఈ కర్రీ టేస్ట్ చేస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరు. అంత బావుంటుంది. సో, నేను నచ్చి నేను చేసిన ప్రాసెస్ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా నాన్ వెజ్ వండుతారు. అంత ఈజీ ప్రాసెస్ ఇది. సో, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please do like, share and subscribe. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలా ఆయిల్ అంతా పైకి వస్తుంది. అప్పుడు మనకి కర్రీ ఉడికిపోయిందని చెప్పేసి అర్థమవుతుంది. అప్పుడు మనం మసాలా మసాలా వేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అయిపోయినట్టే. చాలా ఫాస్ట్‌గా కుక్కర్‌లో వండేస్తే మాత్రం చాలా ఫాస్ట్‌గా ఒక హాఫ్ అన్ అవర్ లోపులోనే మనకి మటన్ కర్రీ అయిపోతుంది. Thank you for watching.